గొప్ప ఆర్టిస్టులు ఉన్నారు. బాపు గారి దగ్గర నుంచి చంద్ర, బాలి, మోహన్, గోపి అందరూ ఉన్నారు. ఎవరు బొమ్మలు లోపల బ్లాక్ అండ్ వైట్వి, ఒక కథకో ఒక నవలకో ఒక బొమ్మ కూడా లేదే అని నాకు అనిపించింది.
మీరు చాలా నిజం సార్. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. అసలు మేము పుస్తకాలు వేస్తున్నది ఎవరి కోసం? ఇది ఒక మంత్లీ మ్యాగజైన్ లేకపోతే ఇంకోటో కాదు.
ఓకే.
ఒక్క రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి పుస్తకానికి మటుకు ప్రతి కథకి ఒక బొమ్మ చంద్ర వచ్చి మా ఇంట్లో కూర్చుని ఒక ఇరవై రోజులు అన్నీ చదివి బొమ్మలు గీసి అప్పుడు వెళ్ళాడు.
ఓకే.
మొదటిది అది ప్రయాసతో కూడుకున్న వ్యవహారం. ఇవాళ అసలు రచయితలతో ఎట్లా మనం ఇంటరాక్ట్ అయ్యి చేయటం అనేటటువంటిది ఒకటి. అది కాకుండా మోర్ ఇంపార్టెంట్ ఏంటంటేనండి, ఎవరైతే ఈ రచయితలు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి రచనలు చదవటానికే మనం ఆర్టిస్టుల పుస్తకాలు ఇప్పటిదాకా వేయలేదు. అది కనుక వేస్తే తప్పకుండా మీరు అన్నట్టుగా ఇప్పుడు వడ్డాది పాపయ్య గారిది వేయాలనుకోండి, మనం దాన్ని ట్రీట్ చేసే పద్ధతి ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా వచనం కానీ కవిత్వం కానీ వ్యాసాలు కానీ ఉన్నటువంటి రచయితలు వేసేటప్పుడు బొమ్మ ఉన్నా లేకపోయినా మాకైతే వెంటనే తేడా ఏం కనపడలా.
ఓకే.
అందుకని యాక్చువల్గా రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి తర్వాత మేము వచ్చిన ఏ పుస్తకాల్లో కూడా లోపల వైపు మనం బొమ్మలు పెట్టాల. అది మీరు అన్నట్టుగా ఒక రకంగా లోపంలాగా కనపడ్డా కానీ ఇది రెఫరెన్స్ పుస్తకం కాబట్టి ఇది క్యాజువల్గా చదువుకోవటానికి కాదు.
అదే అవును.
ఒక రెఫరెన్స్ పుస్తకం కింద వాళ్ళకి ఉపయోగపడుతుందా లేదా అనేటటువంటి దాన్ని చూస్తే ఇలస్ట్రేషన్ యొక్క అవసరం మళ్ళా ఆలోచించాల్సి వస్తుంది. బట్ నా ఉద్దేశం ఏంటంటే అది ఒక రకంగా అనుకునే అవసరం లేదన్నట్టుగా మేము అనుకున్నాం అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఒక రచయిత యొక్క అన్ని రచనలు వేయటం అనేది మీ మంచి కంట్రిబ్యూషను. ఇప్పుడు కథలు కొన్ని వందల మంది రాస్తున్నారు, ఇంకా ఎక్కువేమో ఈ ఏళ్ల తరబడి. దాని గురించి ఏమైనా దృష్టి పెట్టారా?
ఇప్పుడు మా దగ్గర రిజిస్టర్డ్ కథా రచయితలు దాదాపు పదిహేను వందల వేల మంది ఉంటారండి ఒక కథ రాసిన వాళ్ళు.
పదిహేను వేల మంది. ఓ,
వీళ్ళలో కొంతమంది డూప్లికేట్స్ ఉండి ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు.
ఓకే.
కనీసం ఆరేడుగురు ఆరేడు వేల మంది అయితే నికరంగా ఉన్నారండి తెలుగులో.
దానికి సంబంధించి మీరు ఏమైనా ఒక సంకలనం తేవడం లాంటిది ఏమైనా చేస్తున్నారా?
కాదండి, ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే కథానిలయం కాళీపట్నం రామారావు గారు పెట్టిన రోజు నుంచి మేము దాంతో ప్రతిరోజు మమేకమయ్యే ఉన్నాం.
అవును.
రెండు వేల ఎనిమిది నుంచి అసలు మా స్కానింగ్ కార్యక్రమం అనేది కథానిలయంతో మొదలెట్టాం.
ఓకే.
కథలు ఎన్ని ఉన్నాయో అన్ని కథలు స్కాన్ చేసి భద్రపరచాలి అని రెండు వేల పదకొండులో కాళీపట్నం రామారావు గారిని ఒప్పించి మొట్టమొదటి వెబ్సైట్ మేము పెట్టిందే కథల కోసం.
రెండు వేల పద్నాలుగు నాటికి ఏవి రమణమూర్తి గారిని మా ఫ్రెండు, తర్వాత ఇందాక చెప్పినట్టుగా ఆంధ్రభారతి సాయి గారు,
ఓకే.
వాళ్ళిద్దరు కలిసి దాదాపు నలభై నాలుగు వేల కథలు అప్లోడ్ చేయటానికి సహకరించారు. జరిగిన తర్వాత ఇప్పుడు కథానిలయం వెబ్సైటు చాలామందికి పాపులర్ బాగా. సరే, ఇది పక్కన పెడితే ప్రతి సంవత్సరం వచ్చినటువంటి కథలన్నింటినీ పూర్తిగా వడపోసి వాళ్ళ అభిరుచులకు సంబంధించి, ఈ ఎడిటర్స్ యొక్క అభిరుచులకు సంబంధించి పెట్టుకుని ప్రతి సంవత్సరం ఒక పదిహేను కథలు దాదాపుగా
ఓకే.
ఏరి కథ అనేటటువంటి ఒక సిరీస్ పద తొంభై నాలుగు, తొంభై రెండు, తొంభై ఒకటి ఇట్లా వరుసగా వేసుకుంటూ వచ్చారు వాసిరెడ్డి నవీన్, పాపినేని శివశంకర్.
Okay.
ఈ ప్రక్రియ కూడాను మొదలుపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ పాతికేళ్లుగా అప్పటికి జరిపిన వాళ్ళు ఎవరూ లేరు, వేరే దేశాల్లో కూడా, వేరే భాషల్లో కూడా. సో అందుకని నవీను మేము కూర్చుని మాట్లాడుకుని అదొక వాల్యూమ్ కింద తీసుకొచ్చాం.
Okay.
దాదాపు అందులో దాదాపు నాలుగు వందల కథలు ఉన్నాయి.
ఓ
సో కథల గురించి అసలేం చేయట్లేదు అనేది కాదు, పాతికేళ్ల కథ.
sir దాని పేరండి? ఓకే.
ఇవి మనం చేయగలిగిన లిమిట్లో ఉన్నటువంటివి, చేయలేనివి చాలా ఉంటాయి.
ఓకే.
కానీ దానికి ఇప్పుడు మనం ఇది పూర్తి చేయకుండా ఇంకో దానికి వెళ్ళామనుకోండి, ఏది కాని పరిస్థితికి వెళ్తాం అనమాట. అట్లా.